People's Pulse వార్తలకు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జులై పదిహేడు వరకు ఏపీ టెట్కు దరఖాస్తులు స్వీకరణ. హత్రాస్లో రాహుల్ గాంధీ బాధిత కుటుంబాలకు పరామర్శ. జార్ఖండ్ సీఎంగా హేమంత్ సోరెన్ ప్రమాణం. ఐదు నెలల జైలు జీవితం తర్వాత మళ్లీ పగ్గాలు. నీట్ పీజీ పరీక్షల కొత్త షెడ్యూల్ release. Andhra Pradesh eligible test T E T రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన ఆన్లైన్ దరఖాస్తుల ప్రక్రియ గురువారం నుంచి ప్రారంభమైంది. దరఖాస్తుల స్వీకరణ జులై పదిహేడు వరకు కొనసాగుతుందని సంబంధిత అధికారులు వెల్లడించారు. త్వరలోనే పరీక్ష తేదీలు వెల్లడిస్తామని అన్నారు. ఏపీలో కొత్త ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత నిరుద్యోగుల వినతులను సానుకూలంగా స్పందిస్తుంది. ఇందులో భాగంగా టెట్ పరీక్షకు, డిఎస్సి పరీక్షలకు సన్నిద్ధం కావడానికి సమయం కావాలని అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించారు. టెట్, డిఎస్సి పరీక్షల మధ్య కొంత సమయం పొడిగించి పరీక్షల తేదీని త్వరలో వెల్లడిస్తామన్నారు. దరఖాస్తు రుసుములను చెల్లింపునకు ఈ నెల పదహారవ తేదీ వరకు ఆఖరి తేదీగా నిర్ణయించారు. కొత్తగా బీఈడి, డిఎడ్ పూర్తి చేసుకున్న వారికి మెగా డిఎస్సికి అవకాశం కల్పించడం పట్ల అభ్యర్థులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు వైసీపీ ప్రభుత్వం ఆరు వేల పోస్టులతో ప్రకటించిన డిఎస్సి నోటిఫికేషన్ను చంద్రబాబు సర్కార్ రద్దు చేసిన సంగతి తెలిసిందే. బదులుగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అయితే రద్దయిన గత డిఎస్సి దరఖాస్తు చేసిన వారికి మెగా డిఎస్సి ఫీజు మినహాయింపు ఇచ్చింది. ఉత్తరప్రదేశ్లోని హత్రాస్ దుర్ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలను లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పరామర్శించారు. బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ అంశాన్ని పార్లమెంట్లో లేవనెత్తామని తెలిపారు. ఈ నెల రెండున హత్రాస్ జిల్లాలోని పూల్రాయ్ గ్రామంలో నిర్వహించిన సత్సంగ్ కార్యక్రమం తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే. ఈ దుర్ఘటనలో ఇప్పటి వరకు నూట ఇరవై ఒక మంది మరణించినట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో శుక్రవారం ఉదయం హత్రాస్లో పర్యటించిన రాహుల్ బాధిత కుటుంబాలను ఓదార్చారు. అలీఘర్లోని ఫిల్ఖానాలో ఛోటేలాల్ భార్య మంజు, ఛోటేలాల్ కుమారుడు పంకజ్, ప్రేమావతి, ప్రమాదంలో మరణించిన విజయ్ సింగ్ భార్య శాంతిదేవి కుటుంబాలను కలుసుకున్నారు. వారిని పరామర్శించారు. కాగా భోలేబాబా అనే పేరుతో ప్రాచుర్యం పొందిన ఓ ఆధ్యాత్మికవేత్త హత్రాస్ జిల్లాలోని పూల్రాయ్ గ్రామంలో మంగళవారం సత్సంగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వేలాది భక్తులు, అనుచరులు హాజరయ్యారు. వారిని ఉద్దేశించి భోలేబాబా తన ప్రవచనాన్ని ఇచ్చారు.
కార్యక్రమంలో పూర్తవుతుండగా ఒక్కసారిగా పెనుగులాట చోటు చేసుకుంది. అనేక మంది కింద పడిపోయారు. ప్రాణాలు కాపాడుకోవడానికి బయటకు పరుగులు తీశారు. ఈ క్రమంలో కింద పడ్డ వారిని తీవ్ర గాయాలయ్యాయి. ఊపిరి అందక అర్తనాదాలు చేస్తూ చాలామంది అక్కడక్కడే ప్రాణాలు విడిచారు. ఇక ఈ ఘటనపై యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ న్యాయ విచారణ ఆదేశించారు. సత్సంగ్ నిర్వాహకులపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. వారు సాక్ష్యాలను దాచిపెట్టారని, నిబంధనలను ఉల్లంఘించిన వారిని ఆరోపించారు. ఇక ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ బుధవారం హత్రాస్ను సందర్శించి ఆసుపత్రిలో గాయపడిన వారిని పరామర్శించారు. ఈ ప్రమాదానికి కారణమైన భోలేబాబా పరారీలో ఉన్నట్లు. జార్ఖండ్ ముఖ్యమంత్రిగా జార్ఖండ్ ముక్తి మోర్చా కార్యనిర్వాహక అధ్యక్షుడు హేమంత్ సోరెన్ గురువారం మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్భవన్లో గవర్నర్ సిపి రాధాకృష్ణన్ ఆయనతో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమానికి తాజా మాజీ ముఖ్యమంత్రి చంపై సోరెన్, హేమంత్ తండ్రి జేఎంఎం అధినేత శిబు సోరెన్, తల్లి రూపీ సోరెన్, భార్య కల్పన సోరెన్, జేఎంఎం కూటమి నేతలు హాజరయ్యారు. ఐదు నెలల క్రితం మనీ లాండరింగ్ కేసులో జైలుకు వెళ్లే ముందు జనవరి ముప్పై ఒకటిన హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. హేమంత్ తర్వాత చంపై సోరెన్ సీఎం పగ్గాలు చేపట్టి తాజాగా రాజీనామా చేశారు. దీంతో హేమంత్ సోరెన్ మరోసారి సీఎంగా బాధ్యతలు తీసుకున్నారు. నీట్ పీజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల కొత్త షెడ్యూల్ విడుదలైంది. ఇప్పటికే జరగాల్సిన పరీక్ష నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు వివాద కారణంగా వాయిదా పడింది. దీంతో ఇప్పుడు రీషెడ్యూల్ చేసి కొత్త తేదీని ప్రకటించారు. ఒకే రోజు రెండు షిఫ్టుల పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దేశవ్యాప్తంగా వైద్య విద్యలో ప్రవేశాల కోసం ఏటా నిర్వహించే నీట్ యూజీ పరీక్ష ఈసారి అత్యంత వివాదాస్పదమైంది. ఎన్నడూ లేనంత పేపర్ లీక్ వివాదాలు తలెత్తడం, సిబిఐ రంగంలో దిగి దర్యాప్తు ప్రారంభించడం, అరెస్టులు చోటు చేసుకోవడంతో ఈ ప్రభావం నీట్ పీజీ పరీక్షలపై పడింది. దాంతో గత నెల ఇరవై మూడున జరగాల్సిన నీట్ పీజీ పరీక్ష వాయిదా పడింది. ఈ పరీక్షను రీషెడ్యూల్ చేసి నిర్వహించేందుకు కేంద్రం ఇప్పుడు సిద్ధమైంది. ఈ మేరకు తేదీని ప్రకటించింది. ఈ నెల పదకొండున రెండు షిఫ్టులు పరీక్షలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.